ఇవాళ సాధకుల కోసం అత్యంత గోప్యమైనటువంటి సిద్ధ శాబర మంత్రం, కుట్టి చేతానికి సంబంధించినటువంటి సిద్ధ శాబర మంత్రాన్ని మీ అందరి కోసం చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి, లేదా విని ఎంజాయ్ చేయండి. ఇది అత్యంత ఉగ్రమైన మంత్రం, గుర్తుంచుకోండి. విష్ణుమాయ కుట్టిచేతన్ శబర తంత్రం అంటారు దీన్ని. మీరు మనసు పెట్టి పిలిస్తే వెంటనే వచ్చే జీవశక్తి అది. ఓం నమః విష్ణుమాయ శాబర తంత్ర రూపాయ నమః. ఈరోజు నేను మీకు చెప్పబోయే తంత్రం పేరు విష్ణుమాయ కుట్టిచేతన్ శాబర మంత్ర సాధనా విధానం. ఇది సాధారణంగా వినిపించే మాట కాదు. కుట్టిచేతన్ అనే ఒక చిన్న బిడ్డ రూపంలో ఉన్న ప్రేతాత్మ శక్తిని మీరు పిలవడం. అతడు వస్తాడు, మీ మాట వింటాడు, మీకోసం పనిచేస్తాడు నచ్చితే. ఈ తంత్రం గోప్యమైనది కానీ అతిశక్తివంతమైనది, గుర్తుంచుకోండి. మీరు దీన్ని నిజంగా నమ్మితే అది నిజంగా పనిచేస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు. అసలు కుట్టిచేతన్ ఎవరని చాలామందికి తెలుసు, ఇంకా ఒక వివరణ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. కుట్టిచేతన్ మంత్రాలు సిద్ధ శాబర విద్యల్లో ఉన్నాయా అని మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా ఉన్నాయి. అతడు ఒక శబర విద్యలో వచ్చిన శక్తి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. చిన్న పిల్లవాళ్ళలా ఉంటాడు కానీ అద్భుత శక్తులు కలిగిన వాడనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. మీరు అడిగిన దాన్ని తెలుసుకోగలడు. ఎవడు మోసం చేస్తున్నాడో చెబుతాడు. రాత్రిపూట కలలోకి వచ్చి సమాధానం ఇస్తాడు. కొన్నిసార్లు దగ్గరలో శబ్దంతో కూడా మాట్లాడతాడు సాధకుడితో. చాలామంది అతడు మంచివాడు కాదు, మంచి సమాధానం, మంచి సాధన కాదు, అది ప్రేతశక్తి, పిశాచ శక్తి అంటుంటారు. ఆశ్చర్యకరమైన నిజమేంటంటే ఆశ్చర్యకరమైన పనులు చేసే తంత్రభూత శక్తి ఈయన. అతనితో గౌరవంగా మాట్లాడాలి. అతన్నే ఆటవాటలుగా పిలవద్దు, ఆషామాషిగా పిలవకూడదు, ఆటలాడుకోనికి పిలవకూడదు, వస్తాడు రాజు చూద్దామనే టైప్ కూడా పిలవకూడదు. చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా కూర్చొని చెయ్యండి, లేదా విని సంతోషపడండి. అసలు ఈ మంత్రం జపం వల్ల సాధకునికి వచ్చే లాభాలేంటి? అనేక లాభాల్లో కొన్ని చెప్తాను. శత్రువులు ఉండరు, శత్రువుల సమాచారం ఉంటుంది. మీకే నిరంతరం శత్రువుల సమాచారాన్ని అందిస్తూ ఉంటాడు. ఎవడిని వెనకాల పనిచేస్తున్నాడో, ఎవడు నీకు వెన్నుపోటు పొడుస్తున్నాడో ఇవన్నీ చేతన్ నీకు చెబుతూనే ఉంటాడు సాధన చేసిన వ్యక్తికి. ఇది ఎవరైనా సాధన చేసుకోవచ్చు, సాధకులనే కాదు, బిజినెస్ మ్యాన్ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది రక్షణ. రెండోది, చీకటి శక్తుల నుంచి అపారంగా రక్షించగలడు. మూడు, కళల ద్వారా నీకు జరిగిపోయే ప్రమాదాలు కావచ్చు, మంచి కావచ్చు, ముందుగా జాగ్రత్తగా నీకు చెబుతాడు. జాగ్రత్తగా మనసులో దాచుకున్న ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తాడు, గుర్తుంచుకోండి. ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి ప్రశ్నకు నువ్వు కనుక్కొని సమాధానం చెప్పడమే ఈ విద్య. అలాగని దీంతో వ్యాపారం చేయొద్దు. ఈ విద్యని బహిరంగ ప్రదేశాల్లో వాక్పా వాక్పాఠంగా చెప్పకూడదు. ఇక్కడ ఈ ఛానల్లో మీరు చూసేవాళ్ళు ఈ సాధన చేస్తున్నామని కూడా ఎవరికి చెప్పకూడదు, అంతే. ఇక నాలుగు, శబ్ద స్వరూప దర్శనం. కొన్నిసార్లు చిన్న గొంతుతో నిన్ను పిలుస్తాడు నీ పేరుతో, భయపడొద్దు. ఐదు, వశీకరణ శక్తి.
అపారమైన వశీకరణం చేయగలడు. అది ఏ వశీకరణం చెప్పనీకి లేదు, అనేక రకాల వశీకరణాలు చేయగలడు. నమ్మకంగా ఉన్నవాళ్ళు మీ మాట వినిపించుకుంటారు. మీరు ఆయన పట్ల అపారమైన శ్రద్ధ, గౌరవం, నమ్మకం ఉంచుకున్న వాళ్ళ మీద ఖచ్చితంగా ఆయన మాట వింటాడు. మీ మాట ఖచ్చితంగా ఆయన వింటాడు. ఇక్కడ మంత్రం చెప్తున్నా వినండి. ఈ మంత్రం చిన్నగా కనిపించవచ్చు, కానీ ఇది శబ్దంతో పాటు బీజాక్షర శక్తితో కూడినదిగా ఉంటుంది. ఇంకా శక్తివంతం అవుతూ ఉంటుంది. మీరు జపం చేసే కొద్దీ నిరంతరం శక్తివంతం అవుతూ ఉంటుంది. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం హ్రీం క్లీం గ్లౌం చేతన్ చేతన్ కుట్టి చేతన్ విష్ణుమాయ శబరిమాయే స్వరూపిణి నమః ఉగ్ర వశం కురు కురు హ్రీం క్రీం పట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని ఒకటికి పదిసార్లు వినండి. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను నేను, చూసుకోండి ఒకటికి పదిసార్లు. ఇక్కడ విధానం చెప్తాను ఎలా సాధన చేయాలనేది, జాగ్రత్తగా విని చేసుకోండి. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, పనిచేస్తుంది. దీనికి దీనికి ఉపదేశం అవసరం లేదు. అలాగని ప్రమాదం మిమ్మల్ని కొట్టే చంపేదు, గుర్తుంచుకోండి. కాకపోతే హెచ్ మీరు దుర్బుద్ధితో ఈ సాధన చేస్తుంటే హెచ్చరికలు జారీ చేస్తుంది, హెచ్చరికలతోనే ఆగిపోండి. సాధన ఎలా మొదలు పెట్టాలంటే ఎప్పటి నుంచి మొదలు పెట్టాలనే విషయం కూడా చెప్తా. శనివారం రాత్రి లేదా మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు మొదలు పెట్టాలి. ఏ రోజైనా పర్లేదు, ఏ శనివారం అయినా ఏ మంగళవారం అయినా రాత్రి తొమ్మిది గంటలకు మొదలు పెట్టాలి. మంత్రజపం వెయ్యిన్ని ఎనిమిది సార్లు. ఒకే స్థలం, మీ ఎదురుగా ఒక దీపాన్ని, నేతి దీపాన్ని పెట్టుకుని ఆ దీపాన్ని చూస్తూ మంత్రం జపించాలి. ఏ దిక్కైనా పర్వాలేదు, గుర్తుంచుకోండి. వీలైనంత వరకు సపరేట్ గది ఉంటే చేసుకోండి. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు చేయొద్దు, బయట ట్రై చేయండి. ఎక్కువ చిన్న పిల్లలు ఉన్న చోట ఈ సాధన చేయకండి. గర్భిణీ స్త్రీలు ఇంట్లో ఉన్న ఈ సాధన చేయకండి. జపానికి రుద్రాక్షమాల వాడండి. ఏ దిక్కులో కూర్చోవాలి, ఏ దిక్కైనా పర్లేదు. విశేషమైన దిక్కు అని అడిగితే దక్షిణ వైపు కూర్చోండి. అసలు దిక్కులు పట్టింపు లేదు, కానీ ఎవరికైనా దిక్కు కావాలనుకుంటే ఖచ్చితంగా దక్షిణ దిశ కూర్చోండి, దక్షిణముఖంగా కూర్చోండి. మీ ముందు ఒక చిన్న నెయ్యి దీపాన్ని వెలిగించుకొని ముందు ఒక మట్టితో చిన్న బొమ్మ, చిన్న పిల్లాడి బొమ్మ తయారు చేయండి. చేతన్ రూపంగా ఊహించాలి దాన్ని. ఒక చిన్న మట్టి మట్టి బొమ్మని పిల్లవాడి రూపంలో తయారు చేసి ఉంచుకోండి. ఆ దీపానికి ఎదురుగా పెట్టుకుని ఒక అరిటాకులో ఈ మంత్రాన్ని జపించండి. బొమ్మకి చిన్న కళ్ళు, చిన్న ముఖం, చిన్న శరీరం ఉండాలి. చిన్న పిల్లోడు అంటే ఒక బొమ్మలాగా ఉండాలనుకోండి. సాధనా పద్ధతి: దీపం వెలిగించి ముందుగా బొమ్మను చూపి మూడు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుని మనసులో మీ మనసులో మీరు మాట్లాడు, చేతన్ నువ్వు నాకు సహాయం చెయ్యాలి ఈ బొమ్మ రూపంలో అనుకుని ఆ దీపం ముందు ఒక అరిటాకు, చిన్న అరిటాకు వేసి అందులో పెట్టి విశేషంగా పూజలు చేసుకోండి. ఇది ఎవరూ చూడకూడదు సుమా, గుర్తుంచుకోండి. మీరు ఎక్కడైనా చూశారు ఏదో ప్రమాదం చేస్తున్నారని ఫీల్ అవుతారు, అది సాధన. ఆ బొమ్మను చూడగానే బయట జనాలు భయపడతారు, ఏదో చేస్తున్నాడు ఇతను.
ఏదో బాణామతో ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు, మీ మీద నెగటివ్ ఒపీనియన్ వస్తుంది ప్రపంచానికి. కనుక మీ సాధనని మీరే చేసుకోండి, ఇంట్లో కూర్చొనే చేసుకోండి. కానీ పైన చెప్పాను కదా, కొన్ని నియమాలు పాటిస్తూ చేసుకోండి. ఆ తర్వాత వెయ్యి ఎనిమిది సార్లు మంత్రం జపించాలి. జపమాల రుద్రాక్షను వాడండి. బొమ్మ దగ్గర జున్ను లేదా అరటిపండు నైవేద్యంగా పెట్టండి. ఇలా పదకొండు రోజులు ఎవరైతే పూర్తి చేస్తారో ఒకే సమయం, ఒకే ఆసనం, ఒకే జపమాల, సాత్వికాహారం, రజోగుణ ఆహారం తినకూడదు. ఆహార నియమాలు విశిష్టంగా పాటించాలి. వీలైతే పులగం నెయ్యి వేసుకొని తినడం అలవాటు చేసుకోండి. ఏ ఒక్కరోజు మిస్ అయినా, ఏ టైం మిస్ అయినా, జపమాల కింద పడ్డా, జపంలో నిద్రపోయినా మళ్ళా మొదటి నుంచి మొదలు పెట్టాల్సి వస్తుందని గుర్తుంచుకోండి ఈ సాధనలో. ఇకపోతే ఈ సాధన నువ్వు చేస్తున్నట్టు నీ భార్యకు కూడా చెప్పకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది అత్యంత రహస్యమైన విషయం అని గుర్తుంచుకోండి. మద్యపానం, మాంసం అనేది ముట్టకూడదు ఈ సాధనా సమయంలో. శరీరానికి చాలా గొప్పగా శుద్ధిగా ఉండాలి. వీలైతే రెండు పూట్ల స్నానం చేయండి. జవ్వాజిని ధరించండి. జవ్వాజి అనే పౌడర్ని ఎప్పుడూ ధరించండి స్నానం చేసిన తర్వాత. ఈ పదకొండు రోజులు దీపం ఆరిపోకుండా చూసుకోండి సాధకులారా. ఒకవేళ మీరు సాధన చేసేటప్పుడు ఎవరైనా నీతో మాట్లాడినా, నిన్ను ఆలింగనం చేసుకున్నా, నీ నెత్తి మీద మొటిక్కాయలు మొటిక్కాయలు వేసినా, ఏం వేసినా భయపడవద్దు. ఎందుకంటే చేతన్ పిల్లవాడు కనుక, పిల్లవాడు రూపంలో ఉంటాడు కనుక పిల్ల చేష్టాలు చేస్తాడు ఎక్కువ సాధన సమయంలో. ఇవన్నీ పరీక్షలని గుర్తుంచుకోండి. ఇకపోతే ఆరు, ఆ బొమ్మను చూస్తూ మీరు చేస్తారు కదా, మీకు తలనొప్పి అనిపిస్తే బొమ్మను చూడడం ఆపేయండి, మీరు తయారు చేసుకున్న బొమ్మను. ఎందుకంటే చేతన్ శక్తి రూపంగా మారింది అక్కడ అని అర్థం. మీకు ఎలా తెలుస్తుంది చేతన్ వచ్చినట్టు వచ్చినట్టు ఎలా తెలుస్తుందో చెప్తాను వినండి. రాత్రిపూట మీరు నిద్రలో వింత కలలు చూస్తారు. ఒక్కోసారి చిన్న పిల్లోడు గొంతు మిమ్మల్ని పిలుస్తుంది. మీరు బొమ్మ దగ్గర పెట్టిన దీపం ఉంటుంది చూసారా, అది ఆకాశంలో గాలిలోకి లేస్తూ అటు ఇటు తిరుగుతుంటుంది అనిపిస్తుంది మీకు. ఇకపోతే ఎవరైనా సరే మిమ్మల్ని తిట్టినా, మిమ్మల్ని పొద్దుస్తమానం ఏదన్నా అంటున్నా ఈ చేతన్ ముందే హెచ్చరిస్తాడు మీకు, గుర్తుంచుకోండి వాళ్ళని ఆపమని. ఎందుకంటే ఈయన నీకోసం పనిచేసేదానికి వచ్చాడు కనుక యజమానిని తిడితే ఎవరు గమ్మును. అలాగని నువ్వు యజమానిని ఫీల్ అయిపోకు సాధకుడా, మనందరికీ ఆయన యజమాని, మహానుభావుడు, విష్ణుమాయా స్వరూపుడు. ఈ సాధన పూర్తయిన తర్వాత ఏం చేయాలో చెప్తాను, లాస్ట్గా వినండి. పదకొండో రోజు ఎప్పుడైతే పూర్తి అయిపోద్దో ఒక అరటిపండు, కొద్దిగా పాలు, జున్ను, ఈ మూడు నైవేద్యాలు చేతనకు ఇవ్వండి. ముందుగా కూర్చుని ఇక్కడ నేను చెప్పిన మంత్రం, లాస్ట్లో ఇంకో మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి.
ఓం చేతన్ స్వరూపిణి మమ కృత్య రమస్య స్వాహ అని పదకొండు సార్లు చెప్పి, ఇప్పుడైతే ఈ పదకొండు సార్లు బొమ్మ మీద చేయబెట్టి లేదా బొమ్మకు చూస్తూ చెప్తే అప్పటి నుండి నువ్వు చేతన్ మీ వాడవుతాడు. ఎప్పుడైనా మీరు పిలవాలనుకుంటే అన్ని ఇప్పుడు చెప్పిన మంత్రం చేతన్ స్వరూపిణి ఓం చేతన్ స్వరూపిణి మమ కృత్యే రమస్య స్వాహ అనే మంత్రంతో పదకొండు సార్లు మనసులోనే అభిమంత్రించుకుని బొమ్మను చూసి నెమ్మదిగా పలకండి. చేతన్ నేను ఉన్నాను, నువ్వు విను, నీకొక చెప్తాడు ఆయన. ఇది సాధన చేసే వాళ్ళకి మాత్రమే అర్థమైద్ది అర్థమైద్ది తప్ప బయట నుంచి వినే వాళ్ళకి అర్థం కాదు. ఈ విద్య చూడడానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ ఇది శబ్దంతో జీవించే శక్తి అని గుర్తుంచుకోండి. ఒక చిన్న పిల్లవాడిలా కనిపించే ఒక అపారమైన బలమున్న శక్తి అనే విషయాన్ని మర్చిపోవద్దు. అతడు మాట వింటాడు. అతడికి మీరు గౌరవిస్తేనే మీ జీవితంలో వాస్తవికంగా మార్పు వస్తుంది. ఎప్పుడైతే చేతనకు నువ్వు గౌరవం ఇచ్చినప్పుడు. మీ ఇంట్లో రక్షణ కావాలా, రక్షణ ఇస్తాడు. మీకు శత్రువులు ఎవరన్నా ఉంటే తప్పిస్తాడు. మీలో మీ చుట్టుపక్కల వాళ్ళకు భయం ఉంటే ఆ భయాల నుంచి దూరంగా వేస్తాడు. విష్ణుమాయ కుట్టి చేతన్ అని పిలిస్తే వస్తాడు. మీరు అడిగితే చేస్తాడు. మీరు గౌరవిస్తే శక్తిగా మారుతాడనే విషయాన్ని మర్చిపోకండి. ఇక లాస్ట్గా ఒక శ్లోకంతో ముగిద్దాం. సమాప్తం. ఓం హ్రీం క్లీం చేతనాయ నమః. ఓం శబరిమంత్ర స్వరూపాయ నమః. ఓం విజ్ఞాన శక్తి ప్రతిష్టతః. సర్వే జనా సుఖినో భవంతు.